ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మున్సిపాలిటీలోని లోతట్టు ప్రాంతాల్లో తుఫానుతో ఇబ్బంది పడుతున్న నిరుపేద ప్రజలకు భోజన ప్యాకెట్లను కూటమి నాయకులు పంపిణీ చేశారు. ఈ భోజన ప్యాకెట్లను ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పంపించారని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, పట్టణాధ్యక్షులు సత్యనారాయణ, మాజీ పట్టణాధ్యక్షులు మంకు ఆనందులు తెలియజేశారు. తుఫానులో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఎమ్మెల్యే రామకృష్ణ అధికారులతో చర్చిస్తూనే ఉన్నారన్నారు. మేము వచ్చినప్పుడు ప్రజలు తెలియజేసిన సమస్యలన్నిటినీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు మా వంతు ప్రయత్నాలు చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమన్నారు. పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో A M C chairman Punugoti Viswanatham alias Muruga, Padmashali corporation director Sriram Das Gangadhar, Lalapeta society అధ్యక్షులు వెంకటముని, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, టీడీపీ సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి, రవి, శివతో పాటు జనసేన నాయకులు రవిశంకర్, రాజేష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు మొంథా తుఫాన్ సందర్భంగా మన వెంకటగిరిలో కురుగుండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారం ఈరోజు వెంకటగిరిలో ఈ చింత చెట్లు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది చింత చెట్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సవారిగుంట, చింత చెట్ల దగ్గర ఉన్నటువంటి నిర్వాసితులుగా ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, ఇక్కడ సవారిగుంటగా సవారిగుంటలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఈ తుఫాను బాధితులుగా ఈరోజు వెంకటగిరిలో నిర్వాసితులుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి నాయకులు కావచ్చు, అదేవిధంగా జనసేన మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ వెంకటగిరిలో మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఇక్కడికి వచ్చి ఆహార పొట్లాలు అవన్నీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి లేబర్ కూడా చాలా వరకు మూడు నాలుగు రోజుల నుంచి కూడా పనికి పోకుండా వాళ్ళు ఆహారానికి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడికి వచ్చి అందరికి కూడా ఆహార పొట్లాలు అనేటివి అందడం అందడం అందజేయడం జరుగుతూ ఉంది. ఈ ముంతా తుఫాన్ అనేది మన రాష్ట్రంలో ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఎఫెక్ట్ అయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు మనకు మనం మెచ్చిన నాయకుడిని మనం ఎన్నుకున్నాము. గతంలో ఏ విధంగా అయితే హుద్హుద్ తుఫాన్ని ఒక నెల రోజుల్లో అదే నెల రోజుల్లో పరిస్థితి బాగా వచ్చే పరిస్థితుల్లో వారం రోజుల్లోనే ఆయన అక్కడ క్యార్వాన్ క్యార్వాన్లో ఉండి అక్కడే ఉండి వారం రోజుల్లో దాన్ని సరిదిద్దేటటువంటి పరిస్థితి గతంలో. అదేవిధంగా ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో ప్రజలు కూడా మనోనిబ్బరంతో ధైర్యంగా ఉన్నారు. మనకు మనం నెచ్చిన మెచ్చిన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మనకు ఇబ్బంది లేదు అనే ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా వెంకటగిరిలో కూడా మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం నిన్నంతా కూడా మన సిఐ గారు కావచ్చు, మన కమిషనర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క ఎక్కడైతే వాగులు వంకలు ఉంటాయో ఆ ఏరియాల్లో కూడా అక్కడ పహారా కాచి అక్కడ ఇక్కడ కూడా ప్రాణ నష్టం కానీ, చెరువులు తెగిపోతే ఇంకేదన్నా పంట నష్టం కానీ ఇటువంటివి కూడా ఏమి లేకుండా నిన్నంతా కూడా బాగా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే వెంకటగిరిలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనకంటూ తెలుగుదేశం నాయకులు ఎప్పటికప్పుడు వచ్చి సహాయం చేస్తారనే ఆలోచనతో ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు కూడా మన మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి మనమంతా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా కొన్ని సమస్యలు చెప్పారు, అవి కూడా తీర్చడానికి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అవి కూడా పరిష్కరిస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం, వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారం వెంకటగిరిలో మెంతా తుఫాన్ సందర్భంగా ఇక్కడ జరిగిన లోతట్టు ప్రాంతాల వాళ్ళకి అన్నదానం జరగటం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం అందరూ వెంకటగిరిలో ఏ కురుగొండ్ల రామకృష్ణ గారు అందరినీ సమకూర్చి విపత్తుని నా సమకూర్చాల్సిందిగా అన్ని ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు కూటమి నాయకులు అందరం కలిసి ఈ మెంతా తుఫాన్లో బాధితులైనటువంటి వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి నిర్వాసితులకు ఆహార పొట్లాలను అందించడం జరిగింది. గడిచిన రెండు రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియాలో మనం చూసుకున్నట్లయితే ఇలాంటి పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు అపోజిషన్ అయినా సరే ప్రభుత్వం అయినా సరే ప్రజలకు అండగా ఎలా ఉండాలని చూసుకోవాలి. కానీ ప్రభుత్వం మీద విపరీతమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, నారా లోకేష్ గారి గురించి. వీళ్ళు నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ తీరైతే మారలేదు, ఇంకా వాళ్ళ తీరు అలాగే ఉంది. అదే అపోజిషన్లో తెలుగుదేశం నాయకులైనా సరే జనసేన నాయకులైనా సరే ఇదే సిచ్యువేషన్లో ఉంటే మేము ఇదే విధంగా సహాయ సహకారాలు ప్రజలకు అందించే విధంగా కార్యక్రమాలు చేపడతాం. కానీ ప్రభుత్వం మీద విమర్శలు అయితే చెయ్యం. దయచేసి మీ తీరును మార్చుకోవాలని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.